అందరికీ నమస్కారం అండి. ఈరోజు రవ్వ లడ్డు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల నెయ్యి తీసుకున్నా అండి. ద్రాక్ష, గోడంబి చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక పెద్ద కప్పు రవ్వ తీసుకున్నా అండి. బొంబాయి రవ్వ, దీన్ని సూజీ కూడా అంటారు. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా చేయడం వల్ల రవ్వ లడ్డు చాలా బాగుంటుందండి. పది నిమిషాలు ఇలా సిమ్లోనే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి, ముక్కాలు కప్పు షుగర్ వేసుకున్నాను. ముక్కాలు కప్పు అయితే కరెక్ట్ కొలత సరిపోతుందండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోవచ్చండి. చక్కెర కరిగేంత వరకు బాగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చిన్న కప్పు పచ్చి కొబ్బరి పేస్ట్ చేసి వేసుకున్నా అండి. పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పాలు బాగా వేడయ్యాక వేడి వేడి పాలు కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఒకేసారి వేయకూడదు. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకొని ఉండలు చేసుకోవాలి. చేతికి కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ఉండలు చేసుకోవాలండి. కొద్దిగా వేడిగున్నప్పుడే చేసుకోవాలి, లేకుంటే ఉండలు అనేది సరిగ్గా రావు. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలండి.